హార్దిక్ పాండ్యాపై రెచ్చిపోతున్న ఫ్యాన్స్. ముంబై ఇండియన్స్కు కెప్టెన్గా వ్యవహరిస్తున్న ఈ యొక్క ఆటగాడు కెప్టెన్గా ఆటగాడుగా ఎంతో మరి సఫలీకృతమయ్యాడు. వాస్తవానికి ఈ యొక్క ఫ్యాన్స్ మరి ఎందుకు హార్దిక్ పాండ్యా రెచ్చిపోతున్నారంటే ముందుగా తన ఓవర్ యాక్టింగ్, అదేవిధంగా జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు ముందుగా బ్యాటింగ్ రాడు, జట్టు విజయాల్లో ఉన్నప్పుడు ముందుకు బ్యాటింగ్ వస్తాడు. దానికి ఉదాహరణ మరి నిన్న జరిగినటువంటి మ్యాచ్లో తిలక్ వర్మ అదేవిధంగా వధేరా ఇద్దరు ఆటగాళ్ళు. ఒకవైపు వాస్తవానికి మన నబీ అవుట్ అయినప్పుడు తప్పకుండా హార్దిక్ పాండ్యా వస్తారని చెప్పి అందరూ అనుకున్నారు, ఎందుకంటే లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఉంటుందని చెప్పి. అయితే అనూహ్యంగా తను మాత్రం మరి రాకుండా వధేరాను పంపించింది. వధేరా 23 బంతులను రాణించి అద్భుతంగా తనను ఎందుకు పక్క పెట్టారో మరోసారి రుజువు చేశాడు. అయితే వాస్తవానికి మరి ఈ వికెట్ తర్వాత తప్పకుండా తనే రావాలి, కష్టాల్లో ఉన్నప్పుడు తప్పకుండా ఆదుకొని టీం ముంబైని గట్టెక్కిస్తారు అనుకుంటే తను మాత్రం మంచి స్కోరు ఉన్నప్పుడు వచ్చి అవుట్ కావడం పట్ల అభిమానులు ఇప్పుడు జీర్ణించుకోలేకపోతున్నారు. తన ఓవర్ యాక్టింగ్ వల్ల టీం ముంబై ఓడిపోతుందని చెప్పి జట్టు వ్యూహాల్లో తన వ్యూహం ఏమాత్రం కూడా పనికి రావట్లని చెప్పి తనను పక్కకు పడేసి మరొకసారి రోహిత్ శర్మకి అప్పచెప్పాలని చెప్పి చెప్తున్నారు. ఒకవేళ కనుక రోహిత్ శర్మ కెప్టెన్గా ఉంటే మాత్రం ఈ విధంగా ఫెయిల్ అయినటువంటి హార్దిక్ పాండ్యా పక్కకు పెట్టినా కూడా ఆశ్చర్యం పోనవసరం అని చెప్తున్నారు ఫ్యాన్స్. వాస్తవానికి నిజమే కదండి, జట్టు విజయాల దగ్గర తీరంలో ఉన్నప్పుడు రావడం కంటే జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు నాయకుడు వచ్చి జట్టును ఆదుకొని ముందుకు తీసుకుపోతే ఆ యొక్క గొప్పతనం ఎక్కువ ఉంటుందని చెప్పి చెప్తున్నారు ఫ్యాన్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో.